hanuman ఆలయానికి ఎస్కలేటర్ ఎక్కడ ఉందో తెలుసా? హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లాలో 8048 అడుగుల ఎత్తులో జాఖు ఆలయం ఉంది. ఇక్కడ 108 అడుగుల హనుమంతుడి విగ్రహం ఏర్పాటు చేశారు. సంజీవని కోసం బయలుదేరిన ఆంజనేయుడు ఈ ప్రదేశంలో విశ్రాంతి తీసుకున్నట్లుగా స్థానికులు చెబుతారు. అందుకే దేశ విదేశాల నుంచి యాత్రికులు ఈ ఆలయానికి తరలి వస్తుంటారు. భక్తులు నడక మార్గంలో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. గుర్రాలు, ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. 2017లో ఇక్కడ రోప్వే కూడా ఏర్పాటు చేశారు. తాజాగా 4 ఎస్కలేటర్లను నిర్మించారు. అందుకోసం 7,94,00,000 రూపాయలు ఖర్చయింది. దానిపై ఒక గంటలోనే 6,000 మంది ప్రయాణించేందుకు వీలుంది. అంతమంది ఎక్కిన ఎలాంటి ప్రమాదం జరగకుండా వాటికి రెండు వైపులా బ్రేకులు అమర్చారు. రాత్రి వేళలో సేవలు సాఫీగా సాగడానికి ఎల్ఈడీ లైట్లు ఉన్నాయి. ఎస్కలేటర్ ప్రయాణించే మార్గంలోనే రామాయణ ఘట్టాలను తెలిపే అద్భుతమైన చిత్రాలు ఉన్నాయి. భక్తులు వాటిని చూసి మహాకావ్యం విశేషాలు తెలుసుకోవచ్చు. ఈ సరికొత్త ఏర్పాటుతో సిమ్లాకు వచ్చే పర్యాటకుల సంఖ్య క్రమంగా పెరుగుతుందని ఆ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. అందుకే అక్కడ మౌలిక సదుపాయాల విస్తరణపై దృష్టి సారించింది. నూతన ఎస్కలేటర్పై భక్తులు ఎక్కితే ప్రస్తుతం ఎలాంటి రుసుము వసూలు చేయడం లేదు. త్వరలో విధానాలు రూపొందించుకుని టికెట్ ధరపై నిర్ణయం తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు.